మూర్తిగారు లలిత దంపతులకి ఇద్దరు కూతుళ్ళు. మొదటి కూతురు పుట్టిన 10 సంవత్సరాల తర్వాత రెండవ కూతురు పుట్టింది. పెద్ద కూతురు పేరు స్వప్న, చిన్న కూతురు పేరు స్వరూప. పెద్ద అమ్మాయి కన్నా చిన్న అమ్మాయి స్వరూప చాలా చాలా అందంగా ఉంటుంది. మూర్తి గారికి సరైన ఉద్యోగం లేనందువలన లలిత చాలా పొదుపుగా ఉండేది. పెద్ద అమ్మాయి బట్టలు పడేయకుండా జాగ్రత్తగా దాచి అవి చిన్నమ్మాయికి తొడిగేది. బొమ్మల దగ్గర నుండి అన్ని వస్తువులు అక్క వాడినవే చెల్లెలు వాడుతూ ఉండేది. కొన్నేళ్ళ తర్వాత స్వప్న కాలేజీకి వెళ్తుందని మూర్తిగారు స్వప్న కోసం స్కూటీ కూడా కొన్నారు. కానీ చిన్నమ్మాయి స్వరూప మాత్రం అక్క సైకిల్ బాగు చేయించుకుని ఆ సైకిల్ మీద స్కూల్కి వెళ్ళేది. తండ్రి పరిస్థితి అర్థం చేసుకున్న స్వరూప ఏ రోజు నాకు కొత్తది కావాలి నాన్న అని మారం చేసేది కాదు. స్వరూప నా చిన్న కూతురు ఎంత మంచిదో అని పొంగిపోతూ ఉండేవాడు మూర్తిగారు. ఇంతలో పెద్దమ్మాయి స్వప్న పెళ్ళిడికి రావటంతో సంబంధాలు చూస్తున్నారు మూర్తి. ఓ రోజు స్వప్నని చూసేందుకు వస్తున్నాడు రవి. రవికి అమ్మా నాన్న లేరు. పట్నంలో చిన్న ఇల్లు ఉంది. అబ్బాయి మంచివాడు, ఏ అలవాట్లు లేవని, ఏదో చిన్న ఉద్యోగం చేస్తున్నాడులే అని మూర్తి పెద్ద అమ్మాయికి పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశాడు. రవి పెళ్ళిళ్ళ పేరయ్య ఆ పల్లెటూరులో ఉన్న స్వప్న ఇంటికి వెళ్ళారు. పచ్చని పంట పొలం మధ్యలో ప్రశాంతమైన వాతావరణంలో ఉంది ఆ ఇల్లు. ఆ ఇల్లు రవికి చాలా బాగా నచ్చేసింది. అబ్బా, ఎంత బాగుందో ఈ ఇల్లు, స్వచ్ఛమైన గాలి పీలుస్తూ ఇలా బతికేయచ్చు అని అన్నాడు రవి. రవి వాకిట్లో ఉండటం చూసి బయటకు వచ్చారు లలిత మూర్తి. సకల మర్యాదలతో లోపలికి ఆహ్వానించారు. ఈ పంట పొలం మధ్యన మీ ఇల్లు చాలా చాలా బాగుందండి అని అన్నాడు రవి. ఆ మాట విన్న మూర్తి గారు ఎంతో మురిసిపోయాడు. లలిత ఇద్దరికి డ్రింక్ పట్టుకొచ్చి ఇచ్చింది. అబ్బాయి బాగానే ఉన్నాడు అని అనుకుంది. ఇంతలో కిటికీలోంచి ఇద్దరు రవినే చూస్తున్నట్టు గమనించిన రవి కిటికీ వైపుకు చూశాడు. అంతే, ఒక్కసారిగా ఇద్దరు తల పక్కకు తిప్పేసుకున్నారు. అప్పుడు స్వరూప, అక్క, బావ చాలా బాగున్నాడే, అయినా నాకన్నా ముందు ఎందుకు పుట్టావే? అదే నేను ముందే పుట్టి ఉంటే ఖచ్చితంగా నేను ఇతన్నే పెళ్లి చేసుకుని ఉండేదాని అని అంది స్వరూప. ఆ మాట విన్న స్వప్న చెల్లెలి చెవి మెలితిప్పి, నీకు రాను రాను అల్లరి ఎక్కువైపోతుంది అని అంది. ఇంతలో తల్లి లోపలికి వచ్చి, ఇప్పుడు కూడానా మీ అల్లరి? వేసే స్వప్న, మిచ్చిరి స్వీట్స్ పెట్టిన ప్లేట్లు అక్కడ ఉన్నాయి, వారికి పట్టుకు వెళ్ళి ఇవ్వమ్మా అని అంది తల్లి. స్వప్న సిగ్గుపడుతూ వెళ్ళి రవికి పెళ్ళిళ్ళ పేరయ్యకి స్వీట్స్ ఇచ్చింది. ఆ అమ్మాయి బాగానే ఉంది అని అనుకున్నాడు రవి. ఒకరికి ఒకరు నచ్చటంతో ఒక మంచి ముహూర్తం చూసి తాంబూలాలు పుచ్చుకుంటున్నారు. రవికి అమ్మా నాన్న లేకపోవడంతో ఆ రోజు దగ్గర బంధువులు వచ్చారు. తాంబూలాలు తీసుకోవటం అయిపోయిన తర్వాత స్వరూప బయటికి వచ్చింది. అప్పుడే లలిత, బాబు ఈమె నా చిన్న కూతురు, పేరు స్వరూప బాబు అని పరిచయం చేసింది. స్వరూప అందాన్ని చూసిన రవి, అబ్బా ఎంత బాగుందో, మంచి అందమైన కళ్ళు, పొడవైన జడ, ఒక 10 సంవత్సరాల ముందు పుట్టకపోయావే, ఎందుకింత ఆలస్యంగా పుట్టావు? మీ అక్క స్థానంలో నువ్వు ఉండి ఉంటే భలే ఉండేది. పోనీలే, ఎవరికి ఎక్కడ రాసిపెట్టి ఉంటే అక్కడ అలా జరుగుతుంది. నా తోటి అల్లుడు ఎక్కడ ఉన్నాడో గాని వాడు చాలా అదృష్టవంతుడు అని అనుకున్నాడు మనసులో. ఓ మంచి ముహూర్తాన స్వప్న రవి ఇద్దరికి ఘనంగా వివాహం జరిగింది. మరదల స్వరూప బావగారిని ఆట పట్టిస్తూ ఉండేది. రవి కూడా స్వరూప చేసే చిలిపి అల్లరిని ఎంతో ఆనందంగా భరించేవాడు. అలా ఆ 3 రాత్రులు గడిచాక అక్క బావ కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు చెల్లెలు స్వరూప అక్కను పట్టుకుని ఏడ్చేసింది. అక్కను అసలు ఇంతకు ముందు వదిలిపెట్టి ఉండింది లేదు. అప్పుడు తల్లి, అక్క దగ్గరికి నిన్న అప్పుడప్పుడు తీసుకుని వెళ్తాం కదే, ఏడవకు అని చెప్పి చిన్న కూతుర్ని ఓదార్చింది. ఏడుస్తున్న స్వప్నని రవి భుజం మీద చెయ్యి వేసి తీసుకుని కారులో కూర్చోబెట్టాడు. అలా ఏడుస్తూ స్వప్న భర్త కూడా పట్నం వెళ్ళిపోయింది. చెల్లి ఏడుస్తూ ఇంట్లోకి పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. ఆ రోజంతా ఏడుస్తూనే ఉంది. ఆ రోజు ఇంట్లో ఎవ్వరూ భోజనం చేయలేదు. బంధువులే బలవంతంగా కొంచెం తినిపించారు. ఇంతలో చీకటి పడింది. స్వరూప అక్కకు ఫోన్ చేస్తుంది. అప్పుడు తల్లి ఫోన్ తీసేసుకుని, ఒసే స్వరూప, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయకూడదే, వాళ్ళకి కొత్తగా పెళ్ళయింది కదా, సంతోషంగా ఉండవలసిన సమయంలో పదే పదే మనం ఫోన్ చేసి వాళ్ళ ఆనందానికి అడ్డు తగలకూడదు, ఉదయం ఫోన్ చేద్దు గానీలే అని అంది. అలా కొన్ని రోజుల తర్వాత పండక్కని స్వప్నని పుట్టింటికి తీసుకుని వెళ్ళేందుకు స్వప్నకి కొత్త చీర కొన్నాడు రవి. అలాగే మరదలు స్వరూపకు కూడా మంచి డ్రెస్ కొన్నాడు. అవి చూసిన స్వప్న చాలా సంతోషించింది. ఏమండి, మా చెల్లెలు ఎంత మంచిదో తెలుసా, చిన్నప్పటి నుంచి అది నా బట్టలు, నా సైకిలు అన్నీ పాపం నేను వాడేసిన పాత వస్తువులే అది వాడేది, పిచ్చి పిల్ల అని అంది. అప్పుడు రవి, అవునా, సరే కనీసం పెళ్ళైనా మొదటి పెళ్లి కొడుకిచ్చి పెళ్లి చెయ్యండి దానికి అని అన్నాడు. చాలే ఊరుకోండి, ఏమిటా మాటలు, తదాస్తు దేవతలు ఉంటారు, మీరే దానికి మంచి సంబంధం చూడాలి అని అంది. సరేలేవే, టైం అవుతుంది కదా, అక్కడ మీ అమ్మ చెల్లి మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని అన్నాడు. సరే అలాగే అని పక్కింటి ఆవిడికి చెప్పేసి ఇద్దరు బయలుదేరి వెళ్ళారు. వాకిట్లో ఉన్న అక్కని చూసిన స్వరూప చాలా సంతోషించి పరిగెత్తుకుని వెళ్ళి పట్టుకుంది. లలిత ఏమో ఆ రోజు ఆనందంగా రకరకాల పిండి వంటలు కమ్మగా వండి పెట్టింది. ఆ పండగ అయిన 4 రోజులు ఉండి వెళ్ళిపోయారు. ఇంతలో పెళ్ళై నెల రోజులు గడిచింది. స్వప్న తన తల్లికి ఫోన్ చేసింది. వంటింట్లో ఉన్న లలిత ఏమో, స్వరూప ఫోన్ ఎవరో చూడు అని అంది. అక్కడ ఫోన్, హాయ్ అక్క ఫోన్ చేస్తుంది అని ఆనందంతో లిఫ్ట్ చేసింది. అప్పుడు స్వరూప, అవునా అక్క నిజంగానా అని చెప్పి గంతులు వేసేస్తుంది స్వరూప. అప్పుడు లలిత వంటింట్లోంచి చూసి హాల్లోకి వచ్చి, ఏమైందే అంత సంతోషపడిపోతున్నావు అని అడిగింది. అమ్మా అమ్మా అది నువ్వు అమ్మమ్మవు కాబోతున్నావు అని అంది స్వరూప. ఆ మాట విన్న లలిత ఎంతో సంతోషించింది. కూతుర్ని పట్టుకుని గిరగిరా తిప్పేసింది. ఇంతలో మూర్తిగారు కూడా ఇంటికి రావటంతో స్వరూప తండ్రి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి, నానా నువ్వు తాతవి కాబోతున్నావు అని అనటంతో మూర్తిగారి ఆనందానికి అవధులు లేవు. ఓ 3 నెలల తర్వాత మూర్తి, లలిత స్వప్న ఇంటికి వెళ్ళారు. స్వప్నని మా ఇంటికి తీసుకుని వెళ్తాం బాబు అని అంది అల్లుడితో. సరే అత్తయ్య జాగ్రత్త అని అన్నాడు. అప్పుడు స్వప్న భర్తతో, ఏమండి మీ ఆరోగ్యం జాగ్రత్త, అప్పుడప్పుడు వస్తారు కదా నన్ను చూడటానికి అని అంది. అప్పుడప్పుడు రావటం కాదే, అస్తమాను వచ్చేస్తున్నాడు ఏమిటి అని మీరే అనుకునే విధంగా అన్నిసార్లు మీ అమ్మగారింటికి వస్తాను చూడు అని అన్నాడు. చాలండి, మా అమ్మ నాన్న ఎప్పుడు అలా అనుకోరు అని అంది స్వప్న. అప్పుడు రవి, మీ చెల్లెల్ని అడిగానని చెప్పు అని అన్నాడు. సరే జాగ్రత్తగా ఉండండి అని పుట్టింటికి వెళ్ళిపోయింది స్వప్న. అప్పుడప్పుడు రవి అత్తవారింటికి వెళ్ళి భార్యను చూసి వచ్చేవాడు. అలా కొన్ని నెలలు అయ్యాక, నెలలు నిండాక స్వప్నకి పాప జన్మించింది. ఇంట్లో వాళ్ళందరూ ఎంతో ఆనందించారు. స్వప్న తిరిగి పాపను తీసుకుని భర్త దగ్గరికి వెళ్ళిపోయింది. స్వప్న కూతురు ఇప్పుడు ఎల్కేజీ చదువుతుంది. ఓ రోజు పాపను తీసుకుని వచ్చేందుకు స్కూటీలో స్కూల్కి వెళ్తున్న స్వప్నకు యాక్సిడెంట్ కావటంతో అక్కడికక్కడే మరణించింది స్వప్న. దాంతో ఒక్కసారిగా విషయం తెలుసుకున్న భర్త కుమిలి కుమిలి ఏడ్చాడు. లలిత మరియు చిన్న కూతురు స్వరూప అయితే కళ్ళు తిరిగి కింద పడిపోయారు. కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అశ్రునయనాలతో జరపవలసిన కార్యక్రమాలన్నీ జరిపించాడు రవి. అప్పుడు లలిత, పాపను మా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాం బాబు అని అంది రవితో. ఇప్పటికీ నా స్వప్న నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది అత్తయ్య. ఈ పాపను కూడా నా నుండి దూరం చేయకండి, నా కూతుర్ని నేను చూసుకోగలను అని అన్నాడు రవి. అప్పుడు ఏడుస్తూ మూర్తి, లలిత, స్వరూప తిరిగి వారి ఇంటికి వెళ్ళిపోయారు.
కొన్ని రోజుల తర్వాత మనసు ఊరుకోక పాపను చూసేందుకు తిరిగి మళ్ళీ ముగ్గురు వచ్చారు. అల్లుడు ఒక్కడే పాపతో పడుతున్న ఇబ్బందులు చూసి అత్తగారు మనసు చలించిపోయింది. బాబు, నువ్వు ఒక్కడవే ఇలా ఎన్ని రోజులు ఈ పసిపాపతో తిప్పలు పడతావు? అందుకని నువ్వు రెండో పెళ్లి చేసుకో బాబు అని అంది అత్తయ్య. అత్తయ్య, ఆ వచ్చే ఆమె ఈ పాపని ఎలా చూసుకుంటుందో ఏంటో, అందుకే నాకు ఏ పెళ్ళి వద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంతలో స్వరూప పాపతో ఆనందంగా ఆడుకోవటం చూసిన మూర్తి లలిత దంపతులు, అల్లుడు బయట అమ్మాయి అయితే పాపని ఎలా సరిగ్గా చూసుకోదని భయపడుతున్నాడండి. అదే మన చిన్నమ్మాయి స్వరూప అయితే అల్లుడికి ఆ భయం ఉండదు. పైగా స్వరూప అయితే పాపని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది. అల్లుడికి భార్య లేని లోటు కూడా తీరుతుంది. ఏమంటారు అని అంది భర్తతో. నువ్వు చెప్పింది నిజమేనే, కానీ స్వరూపకి కూడా తనకి కొన్ని ఆశలు ఉంటాయి కదా. మన స్వార్థం కోసం దాని జీవితాన్ని బలి చేస్తామా చెప్పు. దాని మనసులో ఏముందో కనుక్కో అని అన్నాడు. అప్పుడు లలిత, ముందు మన పాప అభిప్రాయం కనుక్కున్న తర్వాత అల్లుడితో చెప్దామండి, లేదంటే లేనిపోని ఆశలు ఆయనకి కలిగించినట్లు అవుతుందని కూతుర్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడు తల్లి ఆ రాత్రి కూతురు దగ్గరికి వచ్చి, ఏమే ఏంటి ఆలోచిస్తున్నావు అని అంది స్వరూపని. అబ్బే ఏం లేదమ్మా, పాప గురించి ఆలోచిస్తున్నాను, తను నన్ను విడిచిపెట్టి ఉండలేకపోయింది అని అంది. నీకు తనతో ఉండాలని ఉందా అని అంది తల్లి. ఉండాలని ఉందమ్మా, కానీ అలా కుదరదు కదా అని అంది. నువ్వు ఒప్పుకుంటే కుదురుతుంది అని అంది తల్లి. ఏమిటమ్మా నువ్వు చెప్పేది అని అంది. బావని పెళ్లి చేసుకుంటే కుదురుతుందమ్మా అని అంది లలిత. ఆ మాట విన్న స్వరూప షాక్ అయిపోయింది. అసలు ఏంటమ్మా నువ్వు అంటున్నది అని అంది. అన్నీ ఆలోచించి అంటున్నానమ్మా, బాగా ఆలోచించి నీ నిర్ణయం చెప్పు అని అంది తల్లి. రాత్రంతా కూర్చుని ఆలోచించిన స్వరూప ఉదయాన్నే తల్లితో, మీ ఇష్టమే నా ఇష్టమమ్మా అని అంది. అప్పుడు లలిత చాలా సంతోషించింది. కూతురు నుదుటి మీద ముద్దు పెట్టి అప్పుడు అల్లుడికి ఫోన్ చేసింది లలిత. బాబు, పాపని కళ్ళల్లో పెట్టుకుని చూసుకునే అమ్మాయిని చూశాము అని అంది. కన్న తల్లి చూసుకున్నట్టు ఇంకెవరూ చూసుకోరు అత్తయ్య, అదంతా మీ భ్రమ అని అన్నాడు అల్లుడు. లేదు బాబు, నా చిన్న కూతురు స్వరూప చూసుకుంటుంది అని అంది. ఏంటి అత్తయ్య మీరంటున్నది అని అన్నాడు. అవును బాబు, స్వరూపకి నీకు పెళ్లి చేద్దామనుకుంటున్నాము అని అంది. అప్పుడు రవి తన భార్య స్వప్న బతుకున్నప్పుడు అన్నమాట గుర్తుకు వచ్చింది. అత్తయ్య, స్వప్నకి నేను ఒక మాట ఇచ్చాను. తన బతుకున్నప్పుడు నా చెల్లి స్వరూపకి మీరే మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలండి అని అంది. సరే అని అన్నాను. ఇప్పుడు రెండో పెళ్లివాడికి ఇచ్చి పెళ్లి చేసి తన జీవితం నాశనం చేయకండి అని అన్నాడు. అప్పుడు లలిత, మీకన్నా మంచి అబ్బాయిని ఎక్కడ నుండి తీసుకుని రాగలను అల్లుడు? మీలో మార్పు రావాలంటే నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని మనసులో అనుకుని స్వరూప అల్లుడు ఇద్దరు దగ్గర ఉండటమే మంచిది అని, సరే అయితే స్వరూప పాప కోసం బెంగ పెట్టుకుంది అల్లుడు, ఒక 10 రోజులు మీ ఇంటి దగ్గరే ఉంటాను అంటుంది, దాన్ని మీ ఇంటికి పంపిస్తాను అని అంది అత్తయ్య. ఇది మీ ఇల్లు, నన్ను అడగాల, పంపించండి అని అన్నాడు అల్లుడు. అప్పుడు మూర్తిగారు, పెళ్లి కాకముందే అలా అమ్మాయిని పంపించడం ఏం బాగుంటుంది చెప్పు అని అన్నాడు. వీళ్ళిద్దరికీ పెళ్ళి అవ్వాలన్న ఉద్దేశంతోనే మన పాపను అల్లుడి దగ్గరకు పంపుతున్నానండి అని అంది. సరే అయితే నీ ఇష్టం అని అన్నాడు మూర్తిగారు. స్వప్నని బస్సు ఎక్కించి, జాగ్రత్త అమ్మ, ఇంటికి వెళ్ళగానే ఫోన్ చెయ్యి అని పంపించింది తల్లి.
స్వప్నని.
సరే అమ్మా అని అంది స్వప్న.